హాయ్ అండి, sampoorna vlogs స్వాగతం. ఈవేళ ఉల్లికాడలతోటి పులుసు పెట్టుకుందామండి. మామూలుగా అందరూ బయట నుంచి ఉల్లికాడలు కొనుక్కొచ్చుకొని అన్నిట్లలోకి వాడుకుంటూ ఉంటారు. కానీ మేము ఉల్లిపాయలు తెచ్చి ఉంచుకున్నాము, వాటికి ఉల్లి కాడలు వచ్చేసాయండి. ఆ కాడలతోటి ఇప్పుడు పులుసు చేసుకుందామండి. ఇలా కట్ చేసుకోవాలండి. అన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నానండి. కావాల్సిన పదార్థాలు చూడండి. కొన్ని ధనియాలు, పచ్చెనపప్పు, మినపప్పు, మెంతులు, మిరియాలు, తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు, రెండు టమోటాలు, మూడు ఉల్లిపాయలు, కొంచెము చింతపండు, ఒక ముక్క బెల్లము, ఉప్పు. ఉల్లికాడలు స్టవ్ వెలిగించి బండి పెట్టి కొంచెము ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ పచ్చెనపప్పు, మినపప్పు, మెంతులు, మిరియాలు, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకోవాలి. వేగిపోయాయి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలి. కొన్ని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసి బాగా చిటపటలు ఆడేయాలి. ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెము మగ్గాయి. ఉల్లిపాయ కాడలు, టమోటాలు రెండు వేసి మగ్గనీయాలండి. పసుపు వేసుకోవాలి. ఇక మొత్తం ఒకసారి కలిపేసి ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. తీసి ఉంచుకున్న చింతపండు రసం వేసేసుకోవాలి. ఇందులో కాడలన్నీ బాగా ఉడికాయి. మనము మిక్సీలో వేసుకున్నటువంటి పేస్ట్ ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే సరిపోను ఉప్పు కూడా వేసుకోవాలి. బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉందండి. ఇంకొక పది నిమిషాల్లో అయిపోతుంది. ఇందులో విటమిన్లు ఉంటాయి, ఖనిజాలు ఉంటాయి. అది యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా కూడా దొరుకుతాయి. మరియు రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. మన గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. రక్తంలో ఉండేటువంటి చక్కెర స్థాయిలను కూడా నియంత్రిస్తుంది. చర్మానికి మేలు చేస్తుంది. బరువు నియంత్రణగా తోడ్పడుతుంది అన్నమాట. ఇలా ఉపయోగాలు ఉంటాయి. ఇక ఇది కొంచెం చిక్కబడటానికి బియ్యపిండి కలిపి పోసుకుందాము. అయితే కొంచెం బియ్యం పిండి కలిపి పోస్తున్నాను చిక్కబట్టడానికి. ఇదిగోండి, ఇంకా పులుసు అయిపోయిందండి. మీరు కూడా ఉల్లికాడల పులుసు పెట్టుకో తిని చూసి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. చాలా టేస్ట్గా ఉందండి. అన్నీ బాగా సరిపోయాయి. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ చేసుకొని తినాల అని మీకు అనిపిస్తుందండి. అంత టేస్ట్గా ఉంది. రెడీ అయిపోయింది. బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి.